వచ్చిన వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. Then ఒక్క పర్సన్ గురించి నేను చెప్పాలి. ఇక్కడ రిచర్డ్ పాస్టర్ గారు మన దగ్గర ఉన్నారు. Then వీళ్ళ టీమ్ మెంబర్స్ మొత్తం మనకి ఏ విధంగా జెన్యున్గా మనకి సహాయం చేస్తున్నారు, దేవుని పరిచర్య ఈ భారతదేశం మొత్తం మీద ఎట్లా సేవ చేయాలనేది మాత్రమే నేను ఒక విషయాన్ని నేను కనుక్కున్నాను. ఎందుకంటే యేసు ప్రభు గురించి ఎలా పుట్టారు, మన కోసం ఎందుకు పుట్టారు, దేనికి పుట్టారు, ఏ విధంగా మన మీద ఎంత ప్రేమ ఉంది అనే ఒక విషయాన్ని ఈ నాటకం ద్వారా మనందరి మీదకి ఎవరికైతే ఏ అన్య మతస్థులు కానీ ఏ మతస్థులైనా కానీ ఎటువంటి మతస్థులైనా కానీ వీళ్ళందరికీ ఏ విధంగా ఒక ప్రేమని చూపించాలనే ఒక విషయం మీద ఇటువంటి ఎందరో యవనస్తులు మన మధ్యలో ఉన్నారు. వీళ్ళందరూ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో గొప్ప గొప్ప చదువులు చదివిన వాళ్ళందరూ ఉన్నారు, పెద్ద పెద్ద జాబులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఒక 2 నెలలు మాత్రం చాలా కష్టపడి ఈ యొక్క గొప్ప నాటకాన్ని మన ముందు ప్రదర్శించాలనేదే వీళ్ళ యొక్క తత్వం. యేసు ప్రభు యొక్క ప్రేమని అందరికీ మనసుకు హత్తుకునే విధంగా ఈరోజు చూస్తున్నారు మీ యొక్క ఈ నాటకాన్ని ఏ విధంగా మీ ముందు ప్రదర్శించారు. ఇదే నాటకాన్ని ఈరోజు దాదాపుగా ఎన్నో సిటీలు ఉన్నాయి, అందరికీ హత్తుకుంటాయి. కానీ నేను ఒక ట్రైబల్ ఏరియా దగ్గర నుంచి వచ్చాను. నాకు అర్థమైన విషయం ఏంటంటే మా ట్రైబల్లో చాలా మందికి ఈ యొక్క నాటకానికి హద్దుకునే జ్ఞాపక శక్తి అనేది ఎవరికీ లేదు. అందుకనే ఈరోజు రిచర్డ్ పాస్టర్ గారికి నేను ఒక చిన్న నమ్మకాన్ని కలగజేయాలనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. Then నాది రాయలసీమ పల్నాడు ఏరియా. Then నేను ఒకే విషయం చెప్తున్నాను, నా సాయశక్తులా ప్రయత్నించి ఇదే నాటకాన్ని, ఇదే యేసు ప్రభు గురించిన ఒక ప్రేమని, ఆయన యొక్క గొప్ప శక్తిని అందరిలోకి తీసుకురావాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ జెన్యున్ విషయాన్ని రిచర్డ్ పాస్టర్ గారు నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు కలిసిన ఒక్క మొదటి రోజున మాత్రమే. ఇదే నేను మా నాన్నగారికి చెప్పాను, ఆయన కూడా యాక్సెప్ట్ చేశారు. పర్లేదు నాన్న, మనం చేద్దాం, ఇక్కడే కాదు మొత్తం రాయలసీమ పల్నాడు ఎన్ని ఏరియాలు కాకపోతే అన్ని ట్రైబల్ ఏరియా మొత్తానికి మనం స్ప్రెడ్ చేద్దాం అని చెప్పి ఒక విషయాన్ని మా నాన్నగారు నాకు చెప్పారు. ఆయన పేరు ఆలేటి నాగయ్య. దీనికంటే ముఖ్య విషయం ఏంటంటే ఉన్నం ప్రకాష్ గారు, ఈయనే మొదటి కాన్సెప్ట్. ఈ కొలకూరు అనే గ్రామానికి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎవరంటే ఉన్నం ప్రకాష్ గారని నేను నా మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ అయినా సక్సెస్ కాకపోయినా కూడా ఈ యొక్క నాటక ప్రదర్శనాన్ని one of the international program ఇది. చూసిన వాళ్ళకి అదృష్టం, చూడని వాళ్ళకి అదొక దురదృష్టం. ఇంతకు మించి నేను ఇంకేం చెప్పలేను. నేను చెప్తున్నాను, ఇక్కడున్న ప్రతి ఒక్క యవనస్తులు వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, దేవుణ్ణి నమ్మండి, దేవుని గురించే మీరందరూ ప్రయాణం చేయండి. ఈ యొక్క నమ్మకం మీరందరూ ఉన్నంత వరకు ఈ దేశం మొత్తం మీరందరూ తిరుగుతూనే ఉంటారు. ఈ యొక్క యేసు ప్రభు యొక్క ప్రేమ గురించి మీరందరూ చాటింపు చేస్తూనే ఉంటారు. అదొకటే మీ అందరికీ ఈ యవనస్తులు ఉన్న ఈ యొక్క సిస్టర్స్కి బ్రదర్స్కి నేను ఒకటే చెప్తున్నాను. రిచర్డ్ పాస్టర్ గారికి నేను సద్వినయంగా చెప్పుకుంటున్నాను. నా యొక్క హృదయపూర్వక నా వందనాలు. Thank you. దీనికంటే ముఖ్య విషయం ఏంటంటే ఉన్నం ప్రకాష్ గారు ఈయనే మొదటి కాన్సెప్ట్. ఈ కొలకురు అనే గ్రామానికి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎవరంటే ఉన్నం ప్రకాష్ గారని నేను నా మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ అయినా సక్సెస్ కాకపోయినా కూడా ఈ యొక్క నాటక ప్రదర్శనాన్ని one of the international program ఇది. చూసిన వాళ్ళకి అదృష్టం, చూడని వాళ్ళకి అదొక దురదృష్టం. ఇంతకు మించి నేను ఇంకేం చెప్పలేను. నేను చెప్తున్నాను, ఇక్కడున్న ప్రతి ఒక్క యవనస్తులు వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, దేవుణ్ణి నమ్మండి, దేవుని గురించే మీరందరూ ప్రయాణం చేయండి. ఈ యొక్క నమ్మకం మీరందరూ ఉన్నంత వరకు ఈ దేశం మొత్తం మీరందరూ తిరుగుతూనే ఉంటారు. ఈ యొక్క యేసు ప్రభు యొక్క ప్రేమ గురించి మీరందరూ చాటింపు చేస్తూనే ఉంటారు. అదొకటే మీ అందరికీ ఈ యవనస్తులు ఉన్న ఈ యొక్క సిస్టర్స్కి బ్రదర్స్కి నేను.